ఉంటుంది, ఏమనుకోబాకండి, సెలవులు కాబట్టి ఇంకా పిల్లలు గందరగోళంగా ఉంది. ఇప్పుడు రెట్టలు అయితే పొడవు పెడుతున్నాను అనమాట. ఇది చిన్న రెట్ట కాబట్టి పొడవు పెడుతున్నాను. రెట్ట కోసం అయితే డ్రాయింగ్ ఇలా వేసుకుంటున్నాను నేను. కొంచెం ఇదో ఇక్కడి నుంచి ఇక్కడికి, తర్వాత ఇలా ఇలా. చాలా ఈజీ అనమాట. ఒక్కసారి నేర్చుకున్నారనుకో చాలా ఈజీగా అయితే హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూడండి ఎలా కట్ చేస్తాను. కొంచెం ఎగస్ట్రా అనమాట, అది ఖర్చుల కోసము ఖర్చు పెట్టాలన్నమాట. అందుకని ఇలా అయితే నేను కట్ చేసేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి డాట్ వేసుకోవాలి. ఇక్కడ సెంటర్కి ఇలాగా కొంచెం గుర్తు పెట్టుకుంటాను నేను. ఇప్పుడు వచ్చేసి ఈ లూజ్ చూడాలి, సంక లూజ్ అయితే ఇలా చూస్తాను ఫ్రెండ్స్. నేను ఫ్యాషన్గా మాట్లాడలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంకా మీలాగా నేను చదువుకోలేదు కదా. మా పిల్లలు అయితే నవ్వుతున్నారనమాట వీడియో తీసేటప్పుడు. ఇంకా సంఖ్య అంటారు ఎవరైనాను టైలర్స్. ఇంగ్లీష్లో ఫ్యాషన్గా మాట్లాడడం రాదులేండి. ఇక్కడ ఒక డాట్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికైతే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలాగా ఇక్కడ ఒక డాట్కి ఇలా పెట్టుకోవాలి, చేతి కుట్టు వేయడానికి అనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి ఇదనమాట. నానా గమ్ముకున్నా, వీడియో తీస్తున్నా ఎమ్మి నానా. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న మళ్ళీ ఇలా చేస్తా. ఇప్పుడు వచ్చేసి ఇలాగా కొంచెం లోడింగ్ అయితే ఇలా చేస్తాను. నాన్న ఓపెన్ చేయవాకు నాన్న, వీడియో పెట్టాలో. ఓపెన్ చేయవాకు.
మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతావు?
ఒకటా రెండు మీయా?
రెండు రెండు.
దేనికి చేపలు ఇప్పుడు లేవా?
నువ్వు వాయిస్ పెడతా మళ్ళీ.
ఎంత రెండా?
నాన్న, మా నాన్న అరుస్తున్నాడు ఫ్రెండ్. కటింగ్ అయితే చేసేసాను. ఓకే
ఈ రెండు ఎంత ఎంత మే? ఎంత ఈ రెండు?
బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక వీడియో.
ఎంత మే?
చూడు.
ఏంది నాన్న ఎంతో.
ఈ రెండు చేపలు ఎంత?